టాలీవుడ్ టాలెంటెడ్ దర్శకుడని పేరున్న Ram Gopal Varma రాను రాను వివాదాస్పద దర్శకుడిగా మారిపోయాడు. ఇప్పుడు Ram Gopal Varma కనిపించట్లేదు. Ram Gopal Varma కోసం ప్రకాశం జిల్లా మద్దిపాడు నుంచి వచ్చిన పోలీసులు గాలిస్తున్నారు. పోలీసులు వాహనాల్లో వస్తే వర్మ తప్పించుకునే అవకాశం ఎక్కువగా ఉన్నాయని ప్రైవేట్ కార్లలో వచ్చారు. రామ్ గోపాల్ వర్మకు సంబంధించిన ఇల్లు, ఆఫీసుల వద్ద పోలీసులు మోహరించారు. ఆయన ఎక్కడ కనిపించినా అదుపులోకి తీసుకుని ప్రకాశం జిల్లాకు తరలించాలని పోలీసులు భావిస్తున్నారు. అయితే వర్మ మాత్రం ఎక్కడా కనిపించట్లేదు. మద్దిపాడు నుంచి భారీగానే పోలీసులు హైదరాబాద్ పోలీసుల సహకారంతో వర్మను అదుపులోకి తీసుకోవాలన్నది వాళ్ళ ప్లాన్. ఈ క్రమంలోనే డెన్, ఇల్లు, ఆఫీసుల వద్ద పోలీసులు భారీగా మోహరించారు. మరోవైపు సిటీలో rgv ఎక్కువగా తిరిగే ప్రాంతాల్లో సైతం ప్రైవేట్ కార్లలో వెతుకుతున్నారు. మరోవైపు పోలీసులు అరెస్టు చేయడానికి వచ్చారని గట్టిగానే పుకార్లు వినిపిస్తున్నాయి. అయితే నోటీసులు ఇవ్వడానికే వచ్చారని కూడా చర్చ నడుస్తుంది. నోటీసులు ఇవ్వడానికి ఇంతలా హడావిడి ఉండదని, అరెస్ట్ చేయడానికే పోలీసులు పెద్ద ఎత్తున వచ్చారని స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఈ నెల పంతొమ్మిదిన విచారణకు వర్మ హాజరు కావాల్సి ఉన్నప్పటికీ నాలుగు రోజుల సమయం కావాలని ఆయన, ఆయన తరపు లాయర్ పోలీసులను కోరారు. ఆ తర్వాత హైకోర్టును ఆశ్రయించి తనను అరెస్ట్ చేయకుండా బెయిల్ ఇవ్వాలని కోర్టులో వర్మ పిటిషన్ వేశారు. అయితే న్యాయస్థానం నిరాకరించడంతో ఎదురు దెబ్బ తగిలింది. అయితే గడువు ముగిసినా హాజరు కాకపోవడంతో పోలీసులు మళ్లీ రంగప్రవేశం చేశారు. అయితే ఆయన అందుబాటులో లేరు. షూటింగ్ నిమిత్తం వేరే రాష్ట్రాలకు వెళ్లాడని వర్మ తరపున న్యాయవాది అంటున్నారు. గడువు ముగిసినా విచారణకు రాకపోవడం, కనీసం సమాచారం కూడా ఇవ్వకపోవడంతో అరెస్ట్ చేసి రామ్ గోపాల్ వర్మను తీసుకెళ్లడానికి పోలీసులు వచ్చారు. కానీ ప్రయోజనం లేకుండా పోయింది. పోలీసుల తదుపరి కార్యాచరణ ఏంటి, ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.